నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. రానున్న మూడు నెలల్లో రానున్నటువంటి ఎన్నికలే దృష్టిగా అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ యొక్క అభ్యర్థులను దింపేందుకు పూర్తి స్థాయిలో రంగం సిద్ధం చేసుకుంటూ ఉన్నాయి. సో ఇందులో భాగంగా సీనియర్ రాజకీయ నేత ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరే చేరడం ఖాయమైనట్లుగా దరిదాపుగా తెలుస్తోంది. అయితే ఆయన కుటుంబానికి సంబంధించి ఎన్ని టికెట్లు కేటాయిస్తారు, ఎవడు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది మాత్రం కొంత పలు రకాల ఊహాగానాల మధ్య కొంత అలాగే సాగుతున్నటువంటి పరిస్థితి. ముద్రగడ పద్మనాభానికి ఎంపీగా పరిశీలించాలని ఒక ప్రతిపాదన ఉంది అని చెప్పేసి కూడా కొంత రాజకీయ వర్గాల్లో, ఏపీకి సంబంధించిన రాజకీయ వర్గాల్లో అయితే చర్చ నడుస్తూ ఉంది. ఆయన్ని కాకినాడ నుంచి ఎంపీగా పోటీ చేయిస్తే ఆ పరిధిలోని అసెంబ్లీ సీట్లలో వైసీపీకి మంచి ఊపు వస్తుంది అని చెప్పేసి కూడా వైసీపీ అధిష్టానం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆయన చిన్న కుమారుడు ఎవరైతే ఉన్నారో గిరిబాబుకు కానీ లేక గిరిబాబు సతీమణికి సిరికి కానీ టికెట్ ఇస్తారు అనే ఊహాగానాలు కూడా కొంత చక్కర్లు అయితే కొడుతా ఉన్నాయి. రెండో జాబితాలో పిఠాపురం సీటును కాకినాడ ఎంపీ వంగా గీతాకు ఖరారు చేసి ఖరారు చేశారు. దాంతో గిరిబాబుకు పెద్దాపురం నుంచి టికెట్ దక్కుతుంది అని కొంత రాజకీయ వర్గాల్లో అయితే చర్చ నడుస్తుంది ఏపీకి సంబంధించి. అదేవిధంగా ఆయన కాకుంటే ఆయన సతీమణికి సిరికి టికెట్ ఇవ్వడానికి కూడా వైసీపీ అధిష్టానం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇదిలా ఉంటే సిరిని తుని నుంచి పోటీ చేయించాలి అని చెప్పేసి ముద్రగడ ఫ్యామిలీ భావిస్తుంది. సో అనేక రకాలైనటువంటి సర్వేలను కూడా చూసినప్పుడు తుని గన్ షాట్గా వైసీపీ గెలుచుకునే సీటు కానీ వాళ్ళు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ సీటు నుంచి ఇప్పటికీ రెండు పర్యాలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో వైసీపీ తరఫున మంత్రి దాశెట్టి రాజా కూడా గెలిచినటువంటి పరిస్థితి. సో రెండు వేల ఇరవై నాలుగు కూడా ఆయనే పోటీ చేస్తారని అందరూ కొంత ప్రచారం ఇప్పటిదాకా సాగింది. సో దాశెట్టి రాజా సీటును డోకా లేదు అని కూడా కొంత అంతా భావించారు. కానీ ముద్రగడ ఫ్యామిలీకి సంబంధించి తుని సీటు మీద మోజుపడడంతో ఆ సీటును ఇచ్చేందుకు వైసీపీ అధిష్టాన అధినాయకత్వం కూడా కొంత సుముఖంగా ఉన్నట్లు ప్రచారం అయితే సాగుతా ఉంది. ఇక మంత్రి దాశెట్టి రాజాను కాకినాడ నుంచి ఎంపీగా పోటీ చేయమని సూచించినట్లుగా తెలుస్తుంది. అయితే దాశెట్టి రాజా మాత్రం తాను తుని నుంచి మరొకసారి పోటీ చేసి గెలిచి హ్యాట్రిక్ విజయాన్ని సాధిస్తాను అని చెప్పేసి తెలుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయాలని క్యాడర్ అంటుంది. మూడొకసారి కూడా గెలిచి వైసీపీలో మరొకసారి అధికారంలోకి వస్తే మంత్రిగా ఇంకోసారి ప్రమాణం చేయాలని చెప్పేసి రాజా అనుకుంటున్నారు. అయితే ఉరమని ఉరుముల ముద్రగడ ఫ్యామిలీకి ఉన్నటువంటి సీటు మీద పడడంతో మంత్రి వర్గీయులు తన దర్జన పర్జన పడుతున్నటువంటి పరిస్థితి. ఇక వైసీపీ అధినాయకత్వం కూడా ఒకసారి డిసిషన్ తీసుకొని మార్చి ప్రసక్తి ఉండకపోవచ్చు అని కూడా కొంత రాజకీయ వర్గాల్లో అయితే తరచున చర్చ అయితే నడుస్తూ ఉంది. సో ముద్రగడను వైసీపీ వైపుగా నడిపించాలని చెప్పేసి హైకమాండ్ ఆలోచిస్తున్న వేళ ఆ ఫ్యామిలీకి సంబంధించి కోరుకుంటున్న సీటు ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతుంది అని చెప్పేసి చర్చ అయితే నడుస్తుంది. దాంతో దాశెట్టి రాజాను ఢిల్లీ పైన తప్పేట్లుగా లేదు అని కూడా కొంత చర్చ అయితే నడుస్తుంది. మరి దీని మీద పార్టీ పెద్దల వద్ద తన అయిష్టతను మంత్రి తెలియజేశారని కూడా ప్రచారం సాగుతుంది. అయితే ఫైనల్గా జగన్ తుని సీటు విషయాన్ని ఖరారు చేస్తారు అని కూడా కొంత చర్చ నడుస్తుంది. సో తుని ముద్రగడ ఫ్యామిలీకి దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా కొంత చర్చ అయితే నడుస్తుంది. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం ఆ ముద్రగడ చేరిక వైసీపీలో ఖాయమైనట్టుగా తెలుస్తుంది. ఏ నియోజకవర్గం నుంచి సీటు తగ్గుతుందో అని కొంత సస్పెన్స్ అయితే ఆ నెలకొన్నటువంటి పరిస్థితి. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag u.